దత్త జయదత్త అందరికి నమస్కారం శ్రీ గురు చరిత్ర అధ్యయనం నాలుగు శ్రీ గణేశాయ నమ శ్రీ నమః శ్రీ గురుభ్యో దుర్వాస శాపం వలన భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణుడిని నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను ీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపజేశాడు తర్వాత శతరూప మనువులను సృష్టించాడు వారి కుమార్తె దేహకృతి హృతి భార్య అయ్యింది ఆమెకు కలిగిన కుమార్తెలలో అనుసూయదేవి అత్రి మహర్షికి భార్య అయి మహా పతివ్రతగా ప్రసిద్ధి ఆమె పాతివ్రత్య ప్రభావం కి కొండలు తిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది సర్వాన్ని తప్పిం చేసే సూర్యుడు అన్నింటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవాడు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసానికి వెళ్లి అక్కడ అనసూయ దేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు అత్రి మహర్షి ఆదేశం మేరకు అతిథి అభ్యాగతులను లేరన్నారు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలెనే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయ దేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అర్ఘ్య పాద్యాధులు సమర్పించి అయ్యలారా మీకు నేనేమి చేయాలో సెలవియండి అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్లారు అని చెప్పింది అప్పుడు ఆటిగులు అమ్మ మాకెంతో ఆకలిగా ఉన్నది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలకు వెళ్లి బిస్తన్లు వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానన్నానని మాట ఇచ్చావు కానీ మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలను విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము బోధేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్లిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్లిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకోజూచిన అతిథులు సామాన్యులు గారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తనలోగానే నవ్వుకున్నది తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలైన నాకు కామభయం లేదు ఆకలిగుని గుని అన్నమడిగిన వీరు వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే గాని పరపురుషులు గారు అనుకుని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్లి అత్రి మహర్షి పాదుకులతో స్వామి నేను మీ ఆజ్ఞా మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతి మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్లేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాల వలె సైన్యం వచ్చింది ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేసి అలసిపోయిన వాడిలా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలాగా శ్రీ మహావిష్ణువు జగత్సంహార కార్యం వలన తోలిపోయిన వానిలాగా శంకరుడు అనసూయ యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులని తెలుసుకుని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకుని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ మహావిష్ణువు నీవు సృష్టి స్థితి లయకారుడవు జగత్తాక్షివి విశ్వమయుడవు విశ్వాధారుడవు ఓ పరమేశ్వర నీవు సహజంగా నీ మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా పోయినా మసిక చీకటిలోని త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్టు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరే ఈయన నటు జీవులకు గోచరిస్తున్నది ఊయలలోని పిల్లలు హాయి నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజ రూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు ఆయన సాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ సాధ్వి వీరు మనస్సు చేత కూడా పొందడానికి వారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ అభిష్టానం ఏమిటో నివేదించుకో అన్నాడు అనసూయ దేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభిష్టము అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ముద్ధరించండి అని కోరాడు అప్పుడు వారు మహర్షి మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకాలకు వెళ్లి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు అయిన అత్రి మహర్షికి ఆత్మ సమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభ్రంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి తర్వాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తికి దత్తుడని దర్శనమాత్రం చేత అందరినీ హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవునికి చంద్రుడని ప్రళయకర్త అయిన రుద్రుడికి దుర్వాసుడని నామకరణం చేశాడు ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం గనుక వీరిని ఆత్రేయులని తత్తుని దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు కృతులకు కూడా అందని సచిదానంద స్వరూపుడు మానవులకు అభిష్టాలు నెరవేర్చే యోగము జ్ఞానము ప్రసాదించేవాడు మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తుంటాడు దుర్వాసుడు మిక్కిలి కోప స్వం గలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తర్వాత బ్రహ్మ చంద్రుడు శివుడు దుర్వాసుడు తమ దివ్యాంశలను దత్తాత్రేయుని ఎందుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు నామధారక అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మ అయిన శ్రీదత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను గ్రహిస్తుంటాడు అసలు ఆయన అవతరించినదే అందుకు తూల దృష్టికి అలా కనిపించిన నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్లిపోయినట్లు భగవంతుడు ఈ దత్త అవతారంలో చేయడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారము కోసము శ్రీకృష్ణుడు దుర్ ది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరు తమ శరీరాలు వదిలివేశారు కానీ దర్వజల దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తుంటాడు ఈ దత్తాత్రేయుడే ఆది గురువు పూర్వం భగవంతుడు మత్స్య కోర్మ రూపాలలో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండు సార్లు అవతరించాడు కలియుగంలో అజ్ఞానులకు గోచరం గాకపోయినా ఆ రెండవతారాలు ఇప్పటికీ కూడా బహుల అభిషాలు నెరవేరుస్తున్నారు ఇతర యుగాలలో కర్మ చేత దప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధి పూర్వకంగా శ్రీ గురుణ్ణి ఆరాధించి తెరచడం ఎంతో సులభం అట్టి అవకాశం పూర్వ పుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు విను అన్నారు సిద్ధయోగి నామారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలనాటి అనసూయదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అగ్నులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతి నమ హలో ఎవరివన్ మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం ఎట్ ది డేట్ అంకమ్మ తల్లి యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి షేర్ చేయండి మీరు ప్రత్యేకంగా ఇంకేమన్నా దేవుళ్ళ గురించి తెలుసుకోవాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్